అండి, వి సెవెన్ ఛానల్ వ్యూవర్స్ అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం బొమ్మలరామారం మండలంలో ఉన్నటువంటి కేకే తండాలో ఉన్నాం. సో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు సునీత గారితో ఉన్నాం. సో ఉన్నటువంటి ఎలక్షన్స్ టైంలో బీర్ల ఐలయ్య గారికి మంచి క్యాంపెయినింగ్ చేస్తూ బంజారా సోదరులందరినీ మోటివేట్ చేస్తూ ఉన్నటువంటి భారీగా ఉన్నటువంటి ఎస్టీ ఓట్లని మరి కాంగ్రెస్ పార్టీకి టర్న్అవుట్ చేస్తూ ఉన్నటువంటి ప్రజల సమస్యలు అయితేనేమి, సో గతంలో గొంగిడి సునీత గారు హామీలు ఇచ్చి నెరవేర్చకపోవడంతో ఈనాడు బీర్ల ఐలయ్య గారిని ఉన్నటువంటి బంజారా సోదరులు భారీ ఓట్ల మెజార్టీతో గెలిపించారు. సో ఉన్నటువంటి బొమ్మలరామారం మండల కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు సునీత గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్తే అండి.
సో ఎట్లున్నారండి మరి మీరు ఎలక్షన్స్ టైంలో బీర్ల ఐలయ్య గారికి మంచిగా సపోర్ట్ చేస్తూ క్యాంపెయినింగ్ చేస్తూ మీరు బంజారా గ్రామాలన్నీ తండాలన్నింటిలో మరి ఐలయ్య గారితో ఉంటూ మంచి మోటివేషనల్ చేసినారు. ఉన్నటువంటి సమస్యల గురించి చెప్పడం జరిగింది, హామీలు ఇవ్వడం జరిగింది. ఐలయ్య గారు ఎమ్మెల్యే అయితే మన సమస్యలు తీరుస్తారని. సో ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారిని గెలిపించుకున్నారు, ఎట్లా ఉంది అసలు బొమ్మలరామారం మండలంలో?
మంచిగా ఉందన్న. ఐలన్న గారు గెలిచినప్పటి నుంచి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి అన్నగారు కూడా మాకు హామీలు ఇవ్వడం జరిగింది. రోడ్ల సీసీ రోడ్లు అవి వేస్తాం అది ఇది అని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు నీ మొన్నటికి మొన్ననే అన్నగారు గెలిచి ఒక నెల రోజులు రెండు నెలలు కూడా కాలేదు, మాకు సీసీ రోడ్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఒక్కొక్క తండాకి ఒక్కొక్క గ్రామానికి ఐదు లక్షల కాంట్రాక్ట్ అన్నగారు ఇవ్వడం జరిగింది. ప్రజలు కూడా ఇప్పుడు ఐలన్న గారు గెలిచి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నారు, బాగా పనిచేస్తున్నారు, మంచి ఎమ్మెల్యే మనకి అధికారంలోకి వచ్చిందని చెప్పి చాలా అంటే సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
సో గతంలో గొంగిడి సునీత గారు ఇదే విధంగా రావడం జరిగింది గత ఎన్నికల్లో. సో మీరు కూడా ఎన్నో సమస్యలు చెప్పడం జరిగింది. సో నెరవేర్చకపోవడంతో ఒక యాంటీగా మారడం జరిగింది. సో మీ బంజారా సోదరులందరూ ఇచ్చిన హామీలు అయితేనేమి తండాలను గ్రామ పంచాయతీలుగా చేసినారు, కానీ అభివృద్ధి అయితే శూన్యంగా కనిపించింది. సో బంజారాలో ఉన్నటువంటి గ్రామాల్లో స్కూళ్ళ విషయాలకైతేనేమి, ఉన్నటువంటి పల్లె దవాఖానాల విషయాలు అయితేనేమి, సో రోడ్ల సమస్యలు అయితేనేమి ఏ పట్టించుకోలేదు. సో ఇప్పుడు ఎట్లా ఉండబోతుందని చెప్పేసి మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు ఐలన్న గారు ఆయన ఎమ్మెల్యే ఆయన ఎమ్మెల్యే హయాంలో మాకు అంతా రోడ్ల పరంగా కానీ స్కూళ్ళ పరంగా విద్య వైద్యం పరంగా కూడా మాకు మంచి జరుగుతుందని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఎమ్మెల్యే గారు పదేళ్ళు అధికారంలో ఉన్న ఎమ్మెల్యే గొంగిడి సునీత మహేందర్ రెడ్డి గారు చీకటి మామిడి నుండి ఇప్పుడు మర్యాల చూసుకోండి, రోడ్డు చాలా రోడ్డు చాలా అధ్వాన్నంగా ఉంది. ఆమె పట్టించుకోలేదు, ఎంత మొరపెట్టుకున్నా మా విన్నపాన్ని ఆమె స్వీకరించలేదు. కానీ ఐలన్న గారికి చెప్తే తక్షణమే స్పందించి మాకు రోడ్లు కానీ విద్య వైద్యం ఏదైనా ఏ సమస్య ఉన్నా నా దరికి తీసుకురండి, నేను వెంటనే స్పందించి పరిష్కారం చూపి చూపిస్తా అని చెప్పి మాట కూడా ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో మాకు మంచి జరుగుతుందని మేము ధీమా వ్యక్తం చేస్తున్నాము.
సో బీర్ల ఐలయ్య గారి గురించి ఒక మాటలో చెప్పాలంటే మీరు ఏం చెప్పాలనుకుంటారు?
బీర్ల ఐలన్న గారు ప్రజల సమస్యలని అడిగి తెలుసుకునే వ్యక్తిత్వం గల మనిషి. ఏదన్నా ఇప్పుడు మాకు ఈ సమస్య ఉంది, మా ఊరికి ఇది ఉంది అయ్యా అని మొరపెట్టుకుంటే తీర్చే గుణమన్న గుణమున్న ఏకైక మంచి నాయకుడు, మంచి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి.
నాయకుడు.
ఇప్పుడు సేవాలాల్ ఇప్పుడు ప్రభుత్వం పదేళ్ళు అధికారంలో టిఆర్ఎస్ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంటే మేము మా సేవాలాల్ మా కుల ఆరాధ్య దైవం, మా కుల దేవుడి గురించి మొరపెట్టుకున్నాము, అయ్యా మీరు ప్రభుత్వంగా ప్రభుత్వ పరంగా హాలిడే ప్రకటించాలని మేము వేడుకుంటే ప్రభుత్వం స్పందించలేదు. కానీ మొన్నటికి మొన్న కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి మేము అడగకుండానే మాకు ఫిబ్రవరి పదిహేనున ఈ రోజుని ప్రభుత్వ ప్రభుత్వ హాలిడేగా ప్రకటించింది. ఇది మా బంజారా సోదరులకు సోదరీమణులకు అందరికీ మాకు ఎంతో హర్షణీయం, అంటే సంతోషించదగిన విషయం. ఎందుకంటే అడగకుండా అమ్మైనా సరే అడిగితే అన్నం పెట్టదు. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన రెండు నెలలకే మాకు మా కులదైవం, మా ఆరాధ్య దైవం సేవాలాల్ జయంతిని ప్రభుత్వ పరంగా హాలిడేగా ప్రకటించడం ఎంతో సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే ఇప్పుడు ఆ పదేళ్ళు అధికారంలో ఉన్న ప్రభుత్వం చేయలేని పనిని మొన్నటికి మొన్న అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం చేసి చూపించింది. కాబట్టి మేము కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇంకా ఎంతో రుణపడి ఉంటాం.
సో అసలు ముఖ్యంగా ఈ రాజకీయాల్లోకి సునీత అనే వ్యక్తి ఎందుకు రావడం జరిగింది, అసలు ఏ ఉద్దేశంతో రావడం జరిగింది? సో వచ్చాక ఎట్లా ఉంది రాజకీయ పరిస్థితులు, ఎట్లా ఉన్నాయి?
నేను అనుకోలేదన్నా, మాది సాధారణ కుటుంబం, నేను సాధారణ కుటుంబం నుండి వచ్చిన.
Okay
మా ఆయన ఇప్పుడు ఉపాధి హామీ పథకంలో ఫీల్డ్ అసిస్టెంట్ గా చేస్తున్నారు. నేను అంటే మేము అనుకోకుండానే రాజకీయాల్లోకి వచ్చినాం. మేము ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచే కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం మేము. అంటే మాకు తెలిసిన వాళ్ళు, మా తండా వాళ్ళు, మా తండా పక్కనున్న గ్రామాల వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మాకు ఎంపీటీసీ అప్పుడు two thousand eighteen two thousand ఎయిటీన్లో అప్పుడు ఎలక్షన్స్ వచ్చినప్పుడు మాకు ఎంపీటీసీగా పోటీ చేయమని చెప్పి చెప్పడం జరిగింది.
okay eight
అప్పటి నుండి నేను రాజకీయంలో ప్రవేశం చేయడం జరిగింది. ఎంపీటీసీగా పోటీ చేశాను. తర్వాత ఐలన్న గారు ఇప్పుడు పరిచయం అయ్యా అంటే ఐలన్న గారు అడిగారు, ఐలన్న గారు మాకు బొమ్మలరామారం మండల మహిళా అధ్యక్షురాలిగా పోస్ట్ ఇవ్వడం జరిగింది. ఐలన్న గారి పని అంటే ఆయన సేవా గుణాన్ని చూసి అన్నగారి పేరు, ఆయన ఎక్కడంటే అక్కడ ఇక్కడ కష్టం వచ్చింది అని అంటే వెంటనే స్పందించే నాయకుడు, ఆయన వ్యక్తిత్వం నచ్చి నాకు ఐలన్న గారిని ఎట్లాగైనా సరే గెలిపియాలి, ఎందుకంటే మా తండా కానీ చుట్టుపక్కల గ్రామాలు, మా మండలం అసలు డెవలప్మెంట్ అనేదే లేదు. ఒక ఎమ్మెల్యే ఇలాంటి అటువంటి అసమ అసమర్థ ఎమ్మెల్యేని గెలిపించడం కంటే పనిచేసే నాయకులకే మనము పట్టం కట్టబెడితే మా మండలం డెవలప్ అవుతుందని చెప్పి మేము ఐలన్న గారికి సపోర్ట్ చేయడం జరిగింది. ఐలన్న గారి సేవా గుణాన్ని చూసి నేను ఆయనకి సపోర్ట్ చేసి మా అసలు మా బంజారా అంటే మా ఎప్పుడు మేము ఒకే మాట ఒకే అంటే ఒకే మాట ఒకే బాట అన్నట్టుగా ఉంటది మా కట్టుబడి. ఎందుకంటే బొమ్మలరామారం మండలంలో కూడా మా బంజారా మా ఓట్లు చాలా అధిక అధిక సంఖ్యలోనే ఉన్నాయి.
మా ఎస్టీ వాళ్ళు, మా బంజారా సోదరులు సోదరీమణులు చాలా మంది ఉన్నారు. అందరూ కూడా మనకి ఎప్పుడు పదేళ్ల నుండి అది అధికారంలో ఉన్నా ఏ పని చేయలేని ఎమ్మెల్యే, ఏ పదవి లేకున్నా ఐలన్న గారు మాకు అన్ని విధాలుగా వాటర్ ఫిల్టర్ ఇవ్వడం జరిగింది. ఎక్కడైనా ఎవరైనా చనిపోతే ఆర్థికంగా సహాయం చేయడం జరిగింది. యాభై కిలోల బియ్యాన్ని అందించడం జరిగింది. వాటర్ క్యాన్లను ఇవ్వడం జరిగింది. మరియు అన్న ఈ సమస్య వచ్చిందంటే పదవి లేకున్నా సరే స్పందించే ఆయన సేవా గుణాన్ని చూసి నేను చాలా అభిమానం అంటే అభిమానం అనేది పెంచుకోవడం జరిగింది. ఆ విధంగా ఐలన్నని ఎట్లాగైనా సరే సపోర్ట్ చేయాలి, గెలిపియాలి, ఆయన గురించి కష్టపడాలి, ఇలాంటి నాయకులు ఉంటే ఈ సమాజం మారుతుంది అని చెప్పి ఐలన్న గారి వెంట నేను పయనం చేయడం జరిగింది, కష్టపడడం జరిగింది. గెలిపించడం కూడా మీరే చూసిరు ఐలన్న గెలుపుని, ప్రజలే తీర్పునిచ్చిర్రు.
ఓకే.
ఇప్పుడు మాకు ఐలన్న గారే ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన మాకు సీసీ రోడ్డు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. రేపు పదవి ఉన్నా లేకున్నా మా తండని డెవలప్మెంట్ చేయాలన్నదే నా ఉద్దేశం.
సో ఇప్పుడు స్థానికంగా ఎలక్షన్స్ రాబోతున్నాయి. సో ఎమ్మెల్యే ఎలక్షన్స్ కంప్లీట్ అయిపోయినాయి. సో ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు కూడా రావడం జరుగుతుంది. సో మీ ఫోకస్ మీ గ్రామాల పైన. సో మీరు ఇప్పుడు కేకే తండాలో ఉన్నారు, మహిళా కాంగ్రెస్ మండల అధ్యక్షురాలుగా ఉన్నారు కదా. సో ఎట్లా ఉంటే బాగుంటుంది, రాజకీయాలు ఎట్లా ఉండాలి, ప్రజలకు ఒక నాయకుడు నాయకురాలు అంటే ప్రజలు నమ్మకంతో గెలిపించుకుంటారు. నాయకుడినైనా సరే, ఒక సర్పంచ్నైనా సరే, ఒక ఎంపీటీసీనైనా సరే, ఎవరినైనా ఎన్నుకునే ముందు మా కష్టాలు తీరుతాయని చెప్పేసి ఒక నాయకుడిని నాయకురాలు ఎన్నుకోవడం జరుగుతుంది. సో అసలు రాజకీయం ఎట్లా ఉంటే బాగుంటుంది అంటే మీరు ఇన్ని రోజులు రాజకీయాలు ఉన్నారు కాబట్టి ఎన్నో రాజకీయాలు చూసినారు, ఎమ్మెల్యేలను చూసినారు. సో ఎట్లా ఉంటే బాగుంటుంది అసలు రాజకీయాలు అంటే?
రాజకీయం అంటే ఇప్పుడు ప్రజలు మనల్ని ఎంతో నమ్మకంగా నమ్మే కదా గెలిపిస్తారు. అటువంటప్పుడు మనం వాళ్ళకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఇప్పుడు మీకు ఇది చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని హామీలు ఇవ్వడం కాదు, ఇచ్చిన హామీలు నెరవేర్చడం అనేది రాజకీయం అని నేనంట. ఎందుకంటే ప్రజలు ఎంతో నమ్మకంతో మన కోసం కార్యకర్త, మనం ఒక కార్యకర్తగా ఇప్పుడు, ఎందుకంటే నేను కూడా కష్టపడ్డా కాబట్టి నాకు తెలుసు. ఇప్పుడు మా తండలో ఏదైనా సమస్య ఉందనుకోండి, ఇప్పుడు ఇప్పుడు స్కూల్ అనుకుంది, ఇప్పుడు ఏంటి విద్య ఇప్పుడు అది చాలా అధ్వాన్నంగా ఉంది. ఒక్కొక్క రోజు వస్తారు లెక్చరర్స్, ఇంకొకరు అంటే ఉపాధ్యాయులు వస్తారు రారు, అట్లా ఉంటది సిచ్యువేషన్స్. పిల్లలు అంటే అంటే మధ్య తరగతి కుటుంబాలు వాళ్ళ వాళ్ళ పిల్లలు ఉంటారు, వాళ్ళు ఎలా చదువుకుంటారు? ఈ రోజుల్లో ఎక్కడ చూసినా ప్రైవేట్ స్కూల్ ప్రైవేట్ స్కూల్స్ అని మొత్తము స్కూల్ యాజమాన్యం దోచుకుంటుంది, దోపిడీకి గురవుతున్నాం మనము. ఇటువంటి అటువంటప్పుడు రాజకీయ నాయకులు, ఇప్పుడు ఒక రాజకీయ నాయకురాలుగా ఐలన్న వెంట గారు నేను తిరిగినా కాబట్టి నేను గమనించింది ఏంటంటే ప్రజలు మనకి ఎంతో నమ్మకంతో వాళ్ళు అరే చేస్తాడు పని చేద్దామని అంటున్నారు కదా, గెలిపిద్దాం, గెలిస్తే చేస్తారన్న నమ్మకంతో ఉంటారు. కాబట్టి ఒక రాజ ఇప్పుడు ఏ రాజకీయ నాయకుడైనా సరే నాయకురాలైనా సరే గెలిచిన తర్వాత ఇచ్చిన హామీని మరి మర్చిపోకుండా ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా నిలబెట్టుకోవాలన్నదే నా ఉద్దేశం.
ఓకే. సో ఇప్పుడు ఎట్లా ఉంది బొ బొమ్మలరామారం మండలంలో ఎన్నో సమస్యలు మనం చూస్తున్నాం. సో గత ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల ఈనాడు గవర్నమెంట్ స్కూల్లోకి పిల్లలను పంపించాలంటే తల్లిదండ్రి ఆలోచించాల్సిన విషయం. సరైన వసతులు ఉండవు, స్కూల్లో ఉన్నటువంటి బాత్రూమ్స్ సరిగ్గా ఉండయి, నిత్యావసర అయితే వాటర్ ఫెసిలిటీస్ అయితేనేమి, పిల్లలు ఉంటే టీచర్లు ఉండరు, టీచర్లు ఉంటే పిల్లలు ఉండరు. సో దీన్ని ఎట్లా అధిగమిస్తే బాగుంటుంది, విద్యార్థుల చదువులకి ఏ విధంగా ప్లాన్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు ప్రభుత్వం మనకి కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలో అంటే ఇప్పుడు టిఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏ మాత్రం స్పందించలేదు. విద్య వైద్యం దేని మీద కూడా అంటే మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని గొప్పలు చెప్పుకోవడమే కానీ ఎప్పుడు మారుమూల గ్రామాల్ని కానీ పల్లెల్ని కానీ పట్టించుకున్నది లేదు. ఒక ఎమ్మెల్యేగా మా ఇప్పుడు తండాలో కానీ ఇక్కడ అడుగు పెట్టింది లేదు. అటువంటిప్పుడు ఏం చేయాలి రా? ఇప్పుడు అధికారంలో ఉన్న ప్రభుత్వం వాళ్ళు ఇప్పుడు ఎమ్మెల్యేలు ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యేని పంపించి సందర్శించమని చెప్పాలి. స్కూల్స్ కి వెళ్ళండి, ఇప్పుడు ఏంటంటే ఎంక్వైరీ చేయాలి. ఏ విధంగానంటే ఇప్పుడు ఉపాధ్యాయులు వస్తున్నారా, వసతులు అన్ని వసతులు సౌకర్యాలు అన్ని సౌకర్యంగా ఉన్నాయా, బాత్రూమ్స్ కానీ అదే ఏదన్నా ఇప్పుడు అన్నం వండే దగ్గర ఇప్పుడు ఏదన్నా తీసుకున్నా మంచిగా అంటే అన్ని సౌకర్యాలు పిల్లలకి ఉన్నాయా లేదా. ఇప్పుడు కొందరు ఉంటారు పిల్లలు అంటే బాత్రూమ్స్ సరిగా లేకుంటే వాళ్ళు బయటికి వెళ్తారు.
బెడ్
అటు ఇటువంటి ఏంటి అధ్వాన్న పరిస్థితి ఇది. ఇటువంటి స్థితిని గవర్నమెంట్ తీసుకుని రావద్దు. ఎందుకంటే విద్య వైద్యాన్ని వైద్యం కూడా ఏం అంటే వైద్యం కూడా కొంచెం అంటారు ఏ గవర్నమెంట్ హాస్పిటల్ ఏం చూస్తారు ఏం పట్టించుకోరు, డాక్టర్స్ ఇట్లుంటాయి అట్లుంటాయి అని మాట్లాడతారు. అందుకనే పైసలు పెట్టి కార్పొరేట్ హాస్పిటల్స్ కి వెళ్తున్న రోజులు ఇవి. అందుకనే ప్రభుత్వం కూడా స్పందించాలి దీని మీద. ఎందుకంటే ఇప్పుడు ఆ ఎమ్మెల్యే కానీ అధికారులు కానీ అప్పుడప్పుడు సందర్శిస్తే వాళ్ళకు కూడా భయం అనేది ఉంటది. ఉపాధ్యాయులు కూడా అరే వాళ్ళు ప్రభుత్వం వాళ్ళు అధికారులు వస్తున్నారు కదా అని చెప్పి వాళ్ళకి కొంచెం భయం ఉండి వాళ్ళు కూడా టైంకి రావడం జరుగుతుంది. మళ్ళీ ఇప్పుడు బాత్రూమ్ ఇప్పుడు బాత్రూమ్ పరంగా కానీ ఏ విధంగా అన్నా సరే సౌకర్యాలు తిండి దగ్గర దేని దగ్గర అన్నా సరే వసతి గృహాల్ని ప్రభుత్వం అంటే అధికారుల్ని పంపించి సర్వేలు చేసి సర్వేలు చేసి వాళ్ళు అధికారుని పంపించి తనిఖీ చేసే విధంగా ఉంటే అందరికీ భయం ఉంటుంది, బాగుంటుందని తెలియజేస్తున్నాను.
సర్వేలు సో ఇప్పుడు ముఖ్య ముఖ్యంగా మనం చూసుకుంటే నిరుపేదలే ఒక గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళడం జరుగుతుంది, నిరుపేదలే ఒక గవర్నమెంట్ స్కూల్లోకి వెళ్ళి చదువుకోవడం జరుగుతుంది. సో అలాంటి నిరుపేదల గురించి ఏర్పాటు చేసినటువంటి గవర్నమెంట్ హాస్పిటల్స్, గవర్నమెంట్ స్కూల్స్లో సరైన వసతులు ఉండవు. సో దీనికి గవర్నమెంట్ ఏ విధంగా తీసుకుంటే, ముఖ్యంగా పూట గడిస్తే పనులు చేసుకొని తినే పరిస్థితి ఉంటుంది కొన్ని గ్రామీణ ప్రాంతాలలో, నిరుపేదల ప్రాంతాల్లో. సో అటువంటి వాళ్ళకి రోగాలు, నొప్పులు, టైఫాయిడ్ ఫీవర్స్ పెద్దగా వస్తే, రోగాలు వస్తే పెట్టు పెట్టుకోలేని పరిస్థితి, ప్రాణాలు ఇంకా గాల్లో కలుపు కలిసిపోవాల్సిన పరిస్థితి. సో దీనిపైన ఎట్లుండాలి అసలు?
దీని మీద ప్రజలకి నమ్మకం అనేది కలగాలి. ముందుగా ప్రజలకి నమ్మకం అనేది తేవాలి. ఎందుకనంటే ఇప్పుడు కార్పొరేట్ హాస్పిటల్ డబ్బులు పెడితే మనకి వైద్యం అందుతుంది, కానీ ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ అంటే అందరూ భయపడడం కాదు, నమ్మకం అనేది వచ్చేటట్టు మనం ప్రభుత్వం చేయాలి. మనం ప్రభుత్వ హాస్పిటల్ కార్పొరేట్ హాస్పిటల్ కంటే ప్రభుత్వ వైద్యం మనకి ఎంతో మెరుగైనదని ప్రజలు నమ్మితే అప్పుడు వాళ్ళు ఖచ్చితంగా ప్రై ప్రైవేట్ హాస్పిటల్కి కాకుండా గవర్నమెంట్ హాస్పిటల్కే వస్తారు. అటువంటప్పుడు ప్రభుత్వం కూడా స్పందించి మనకి మెరుగైన వైద్యాన్ని అందించే విధంగా చూడాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ప్రజల అభిప్రాయాలు ఎట్లున్నాయి? గ్రామాల్లో సమస్యలు ఎట్లా ఉన్నాయి అసలు? సో ఉన్నటువంటి పది సంవత్సరాలు రెండు టర్మ్లు T R S alias B R S party rule చేసింది. సో ఎట్లా ఉన్నాయి అసలు సమస్యలు? గ్రామ హిస్టరీ ఏంటి అసలు కేకే తండా?
మా తండాలో రోడ్లు సరిగా లేవు. మరియు ఇప్పుడు స్కూల్ మీరు చూ అక్కడ స్కూల్ కూడా చాలా అధ్వాన్నంగా ఉంది. వా ఉపాధ్యాయులు ఒక రోజు వస్తారు, ఒక రోజు రారు. వాళ్ళు ఎప్పుడు వస్తారో ఎప్పుడు పోతారో వాళ్ళకే తెలియని అటువంటి పరిస్థితి. పిల్లలు కూడా బడి బయట ముందు ఆడు స్కూల్కి వెళ్తున్నాం అని అంటారు, బడి ముందే ఆడుకుంటూ ఉంటారు. ఆ మరి మరియు మా తండాకి బస్ సౌకర్యం కూడా సరిగా లేదు. తాగడానికి వాటర్ కూడా మాకు లేదు. కానీ బీర్ల ఐలన్న గారు ఎమ్మెల్యేగా గెలవక ముందే మాకు ఈ విషయం మేము అన్నగారికి విన్నవించుకున్నాము. అన్న మాకు ఇట్లా ఫిల్టర్ కావాలన్నా అని చెప్తే అన్నగారు వెంటనే స్పందించి మాకు వాటర్ ఫిల్టర్ ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి మేము అన్నగారి దయ వల్ల అంతో ఇంతో నీరు తాగగలుగుతున్నాం. ఇప్పుడు మా తండకి డ్రైనేజ్ కానీ, డ్రైనేజ్ పరంగా, రోడ్ల పరంగా మరియు అన్ని విధాలుగా కొన్ని సమస్యలు ఉన్నాయి. వాటిని తీర్చాలంటే ఇప్పుడు మీ అన్నగారు కూడా మీరు చెప్పడం జరిగింది, పదవి ఉంటేనే మనము ఏదన్నా చేయగలం కదా, మీరు ఒక మహిళా అధ్యక్షురాలే, మీరు ఏం చేయగలరు అని అనడం జరిగింది. నేను ఒక మహిళా అధ్యక్షురాలే, ఎందుకంటే ఇప్పుడు అన్నగారు ఆయనని మేము ఎమ్మెల్యేగా గెలిపించుకున్నాం కదా, నమ్మకం ఉంది. అంటే ఇప్పుడు మీరు చెప్పింది కూడా నిజమే అన్న. మా తండాలో కూడా మేము ఇప్పటి వరకు మాకు పదవి ఉన్నా లేకున్నా మేము ఎవరైనా చనిపోయినా కానీ ఎవరికైనా ఏమన్నా సమస్య వచ్చిందంటే స్పందించే వ్యక్తిత్వం మాది, స్పందించే గుణం మాకుంది. ఎందుకంటే ఇప్పుడు మేము అందరికీ సహాయం చేసిన వాళ్ళమే, ఎవరికి ఏ సమస్య వచ్చినా తెలుసుకొని స్పందించిన వాళ్ళమే.
Okay, social services. Okay, ఎట్లా అనిపిస్తుంది మీరు పదవిలో లేకపోయినా కానీ గ్రామ సమస్యలు మా సమస్యలు ఇవి, సో గ్రామం అంటే మాది, గ్రామంలో మేము ఒకరు ఉన్నామని చెప్పేసి మీ ఉద్దేశం. ఎట్లా అనిపిస్తుంది ఈ సోషల్ సర్వీసెస్ చేసేటప్పుడు నిరుపేదలు, గిరిజనులు ఉన్నటువంటి లంబాడి సోదరులు ఉంటారు కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది సోషల్ సర్వీసెస్ చేయాలని అసలు?
సోషల్ సర్వీసెస్ చేస్తుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. మనం ఏదో సేవ చేస్తున్నాం కాబట్టి అదొక గొప్ప అనుభూతిని ఇస్తుంది.
ఓకే,
ఎందుకంటే మా అంటారు కదా, ఏదో సామెతనే ఉంది, మానవత్వం కలిగిన వాడే మనిషి అని చెప్పి. మనము ఒకరికి సహాయం చేసినప్పుడే మనకు మనలో అంటే దైవం మనకి ఎక్కడుంది ఎక్కడుంది అని మనము చూస్తూ ఉంటాం, కానీ ఎదుటి వారికి సహాయం చేసినప్పుడే దైవం మనకి కనిపిస్తుందని నేను అనుకుంటూ ఉంటాను.
అంటే మీ గ్రామాల్లో అసలు చదువు చదువుకొని కష్టపడి గ్రామాల్లో ఉంటూ కూడా చదువుకొని కాలేజీలకి వెళ్ళి డబ్బులు అప్పులు చేసుకుంటూ తల్లిదండ్రులు చదివించడం జరుగుతుంది. సో మీ గ్రామాల్లో అసలు నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు? వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది? తల్లిదండ్రులకు వచ్చే పింఛన్ల మీద ఆధారపడాల్సి వస్తుంది ఉన్నటువంటి ఉన్నటువంటి యువత ఇప్పుడు ఈ టైంలో ఎట్లా ఉంది అసలు మీ గ్రామాల్లో యువత పరిస్థితి?
ఆ గ్రామాల్లో యువత పరిస్థితి చాలా అధ్వానంగా ఉందన్న. ఎందుకంటే ఇప్పుడు మనకి గత ప్రభుత్వం పదేళ్ళు అధికారంలో ఉంటూ ఏమన్నారు, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామని అన్నారు, నిరుద్యోగ భృతి అని అన్నారు, అది కూడా ఇవ్వలేదు. యువత ఇక్కడ నుంచి చాలా మంది హైదరాబాద్ సిటీలో హాస్టల్లో ఉండి కోచింగ్ తీసుకొని చదువుకున్నారు. ఎన్నో వేల ఆశలతోటి వాళ్ళు ఉద్యోగం వస్తుంది వస్తుందేమో అన్న నమ్మకంతో వాళ్ళ అమ్మా నాన్నలు రోజు వ్యవసాయం చేసి కూలీ పనులకు వెళ్ళి డబ్బులు చెల్లిస్తూ వాళ్ళని చదివించి ఇంత ఉన్నత స్థాయిలో చూడాలని కలలు కన్నారు. కానీ అవన్నీ నిరాశగానే మిగిలించింది గత ప్రభుత్వం.
సో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పైన ఒక మాటలో చెప్పాలంటే మీ అభిప్రాయాలు ఏంటి అసలు?
సీఎం రేవంత్ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఏర్పాటయ్యి రెండు నెలలు కావస్తున్నా అంటే రెండు నెలల్లో ఇచ్చిన హామీల్లో మహిళలకి ఉచిత బస్ అనే ఒక హామీని అయితే నెరవేర్చడం జరిగింది.
ఓకే.
మరియు ఆరోగ్యశ్రీ కింద పది లక్షల బీమా కూడా ఇవ్వడం జరిగింది. మొన్నటికి మొన్న రెండు నెలల్లో అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం రెండు హామీలు నెరవేరిస్తే పదేళ్ళు అధికారంలో ఉండి ఇచ్చిన హామీలన్నింటినీ మర్చిపోయింది బీఆర్ఎస్ ప్రభుత్వం. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఇంకా గృహలక్ష్మి పథకం తీసుకొచ్చిర్రు, ఐదు వందలకే మా ఆడబిడ్డలకి గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అది నెలారు కల్లా ఈ నెలాఖరు కల్లా పూర్తి చేస్తామని కూడా చెప్పడం జరిగింది. రెండు వందల యూనిట్ల వరకు కరెంటు కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా ఈ నెలాఖరు వల్ల ఈ నెలాఖరికి ఇవ్వడం జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది.
ఓకే.
మేము ఎందుకంటే గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం మీద మాకు నమ్మకం ఉంది.